అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నామండి. ఇవాళ ఎంతో టేస్టీగా అండ్ హెల్తీ రెసిపీ చూపిస్తున్నానండి. స్పినాచ్ పచ్చడి, పాలకూర పచ్చడి అండి. చాలా టేస్టీగా ఉండింది అండ్ చాలా మంచి హెల్తీ కూడా కదా, అందరికీ తెలిసిన విషయమే. అది అన్నంలో కలుపుకొని కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే యమ్మీగా ఉన్నిందండి, చాలా రుచిగా ఉన్నింది. ముందుగా మనము ఒక బాణలి పెట్టుకుందాము. స్టవ్ మీద ఒక బాణలి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకుందామండి. పచ్చడికి ఎంత కావాలో అంత ఆయిల్ వేసుకుందాము. తర్వాత నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నానండి. అది కొంచెం పెద్దగానే ఉన్నాయి, నాలుగు వేసుకున్నాను. తర్వాత ఒక టీ స్పూను జీలకర్ర వేసుకున్నాను. ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకున్న తర్వాత కొంచెము అది ఆయిల్ కాగిన తర్వాత దాంట్లోకి కొంచెం ఒక టూ టీ స్పూన్స్ శనగబేడలు అండ్ టూ టీ స్పూన్స్ ఉద్దిపప్పు అండి, అంటే మినప్పప్పు మినపప్పు కూడా వే వేసుకున్నాను. వేసుకొని బాగా వేయించుకున్నానండి. జీలకర్ర, తెల్లగడ్డ, శనగబ్యాళ్ళు అండ్ ఉద్దిపప్పు అన్నీ కలిసేటట్లు బాగా వేయించుకున్నాను. తర్వాత మన నేను ఒక మూడు కట్టలండి, మూడు కట్టల స్పినాచ్ తీసుకున్నాను. అంటే ఇక్కడ కాస్కోలో దొరికే బాక్స్లో ఒక హాఫ్ పైనే స్పినాచ్ తీసుకున్నాను. దానికి త తగినంత మిర్చి వేసుకున్నానండి. అండ్ పచ్చిమిర్చి వేసుకున్నాను, కొద్దిగా ఎండుమిర్చి కూడా వేసుకున్నాను. వేసుకొని అది కొద్దిగా వేగిన తర్వాత బాగా శుభ్రంగా కడుక్కున్న పాలకూరను అందులో వేసేసానండి. పాలకూర వేసిన తర్వాత ఏం లేదండి, మొత్తము ఆ వాటర్ అంతా ఇమిరిపోయే వరకు మనం చూసుకోవాలి. ఇమిరిపోయే వరకు చూసుకొని బాగా మగ్గాలన్నమాట. ఆ నూనెలో పాలకూర అంతా బాగా మగ్గేంత వరకు వెయిట్ చేయాలన్నమాట. మీకు అందరికీ తెలిసే ఉంటుంది కదండి పాలకూరలో ఎన్ని విటమిన్స్ ఉంటాయో. మంచిగా పిల్లలకు కూడా హెల్తీ పచ్చడి మనం రైస్లోకైనా తీసుకోవచ్చు, దోశలోకి బాగుంటుంది, ఇడ్లీలోకి బాగుంటుంది, ఉప్మాలోకి బాగుంటుంది, అన్నిట్లోకి అండి. ఏ పచ్చడి మనం పల్లీల పచ్చడి ఏ వేటిలోకి తింటామో అన్నిట్లో కూడా ఇది తీసుకోవచ్చు. బట్ దీన్ని మేము ఈరోజు అన్నంలో కలుపుకొని తిన్నామంటే ఎక్సలెంట్ ఉండింది. చాలా హెల్తీగా కూడా ఉంటుంది కదా పిల్లలకు కూడా. పిల్లలు మామూలుగా పప్పులో కానీ పాలకూర ఇగురు అట్లా చేస్తే సరిగా తినరు కదా, ఇలా పచ్చడి చేసి చూడండి, చాలా బాగా తింటారు. నాకు ఒక త్రీ బై ఫోర్త్ ప్యాకెట్ పడిందండి కాస్కో పాలకూర. బాగా వేయించుకుంటాను. అలా బాగా వేయించుకున్న తర్వాత వాటర్ అంతా బాగా ఇమిరిపోయాలండి. తర్వాత మనము కొద్దిగా పసుపు వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకొని అండ్ ఒక స్పూన్ <clears throat> ధనియాల పొడి, కారము మీకు కావాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు, బట్ నాకు ముందుగా వేసుకున్న పచ్చిమిర్చి ఎండుమిర్చి సరిపోతుందండి. సో నేను ఒక కొంచెం పసుపు అండ్ ఒక స్పూన్ ధనియాల పొడి మాత్రమే వేసుకున్నానండి.
వేసుకొని అది కూడా బాగా పాలకూరకు, పచ్చిమిర్చికి అన్నిటికీ పట్టే వరకు ఉంచుకొని బాగా ఫ్రై చేసుకున్నాను. ఆయిల్ ఊజింగ్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకొని లాస్ట్లో నేను ఆల్రెడీ వేయించి నువ్వులు పెట్టుకుంటానండి. అది ఒక two to three tablespoons వేసేసానండి కొంచెం నువ్వులు. మీకు నువ్వులు టేస్ట్ ఎక్కువ కావాలి అనుకుంటే కూడా మీరు ఒక one by fourth cup of నువ్వులు కూడా వేసుకోవచ్చండి. వేసేసుకొనేసి దించేయచ్చు. లేదా పచ్చి నువ్వులు వాడుతుంటే మీరు ఆయిల్ ఆయిల్లోనే నువ్వులు కూడా వేసుకొని ముందుగా వేయించేసుకొని తర్వాత పాలకూర వేసుకోవచ్చు. నేను ఆల్రెడీ నా దగ్గర వేయించినవి ఉంటాయి కాబట్టి నేను ఒక మూడు స్పూన్లు నువ్వులు వేసుకున్నానండి. మీకు ఇంకా కావాలంటే ఇంకా ఎక్కువైనా వేసుకోవచ్చు, ప్రాబ్లం లేదండి. అంతా బాగా కలిపేసిన తర్వాత వేడైన తర్వాత చల్లారే వరకు ఉంచుకున్నానండి. చల్లారే వరకు ఉంచుకొని ముందుగా నేను కొద్దిగా ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును నానబెట్టుకొని పెట్టుకున్నాను. సో మిక్సీ జార్లో వేయించిన మిశ్రమాన్ని అంతా వేసేసుకున్న తర్వాత దానికి తగినంత ఉప్పు వేసుకున్నాను. ఉప్పు వేసుకున్న తర్వాత ఆల్రెడీ నానబెట్టుకొని ఉంచుకున్న కొంచెం నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని దాంట్లో వేసేసుకొని మిక్సీ పట్టేసుకున్నానండి. మెత్తగా మిక్సీ పెట్టుకున్న తర్వాత మీరు మీకు కావాలంటే కచ్చా పచ్చాగా కూడా మిక్సీ పెట్టుకోవచ్చు, రోటి పచ్చడిలాగా వస్తుంది అది. నేనైతే కొంచెం నున్నగానే పెట్టుకున్నాను. తర్వాత దానికి పోపుకి బా అదే బాణలీలో కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లో ఆవాలు, జీలకర్ర, శనగబేడలు, ఉద్దిపప్పు, కరివేపాకు అంతా వేసుకున్నానండి. వేసుకొని అవి కొంచెం బాగా చిట్పట ఉడికే వరకు వేయించుకున్నాను. వేయించుకున్న తర్వాత ఆల్రెడీ మిక్సీలో పట్టుకున్న పచ్చడి ఏదైతే ఉంటుందో దాన్ని ఈ వే తాలింపు మిశ్రమంలో కలుపు కలుపుకునేసి మంచిగా అది కొద్దిగా మగ్గేటట్లు అనమాట. ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిచ్చానండి అంతే. మగ్గనించి దించేసానండి. పొయ్యి మీద దించేసి వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే సూపర్ ఉంటుందండి. ట్రై చేయండి ఇంట్లో, మంచిగా పిల్లలందరూ ఇష్టంగా తింటారు, హెల్దీ కూడా. ఎన్ని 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 రోజులైనా ఉంచుకోవచ్చు అంటే అంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక త్రీ ఫోర్ డేస్ అయినా ఉంచుకోవచ్చు, అదేం పాడవ్వదు. సో మీరు ముందుగా చేసుకొని ఉంచుకోవచ్చు. చాలా టేస్టీగా ఉన్నిందండి పాలకూర పచ్చడి. నేను మొత్తానికి మూడు మూడు కట్టలు స్పినాచ్ తీసుకుంటే దాన్ని నాకు ఒక ఒక పెద్ద కప్పుకు వచ్చిందండి. నాకు ఒక వన్ అండ్ హాఫ్ డేకి వచ్చింది. బాగానే తిన్నారు ఇంట్లో అందరూ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thanks for watching అండి. నమస్తే.